గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. ఈ రోజున మహానుభావులైనటువంటి పుట్టపర్తి నారాయణాచార్య గారి యొక్క జన్మదినాంకం. మహానుభావుడు, సంస్కృతాంధ్రంలో మహాపండితుడు అయిన శివతాండవం అనేటువంటి ఆయన గ్రంథము అసలు ప్రపంచంలో ఎవ్వరూ రాయలేని గ్రంథం. అది అద్భుతమైన గ్రంథం. వారికి సరస్వతీ పుత్ర అనే బిరుదు ఉండేది. ద్విపద కావ్యాలు ఆయన రచించారు. చాలా మహాపండితుడు. ఆ సందర్భంలో జ్ఞానపీఠ అవార్డు వీరికి వచ్చేసింది అని, అనౌన్స్ అయిపోయింది అని కూడా, సంతకాలు అయిపోయింది అని కూడా అనుకునేవాళ్ళు. దంతకథలు లేండి, ఇందులో నిజాలు అబద్ధాలు ఇవన్నీ కలిసి ఉంటాయి. లోక వ్యవహారం అంతా అలాగే ఉంటుంది. దంతకథ అంటే నోట్లో పుక్కిటి చెప్పేటువంటి నోట్లో వచ్చే కథలు. కాళిదాసు గారి కథల్లో కూడా కొన్ని ఉంటుంటాయి కదా, వాటిని దంతకథలు అంటాం. అందులో నిజాలు ఉండొచ్చు, అబద్ధాలు ఉండొచ్చు. కానీ లోక వ్యవహారం చెప్పుకోవాలి. మాకు తెలిసిన వాళ్ళు మాకు వచ్చినప్పుడు, మాకు తెలిసినప్పుడు మేము చెప్తే తర్వాత తర్వాత వాళ్ళకి వస్తాయి. అది వాళ్ళు కూడా ఇలాగా అనుకుంటారు. అప్పట్లో అది దీని మూలంగా వారికి అవమానం అని కాదు, ఇంకోళ్ళు ఏదో ఇబ్బంది పెట్టినట్టు కాదు. ఉన్న విషయాన్ని చెప్పుకోవడం తప్పేం లేదు. దంతకథలు ఇలా ఉండేవాలాగా నానుడి అంటుంటాం కదా, అనుకుంటూ ఉండేవాళ్ళు ఇలాగా అని దాన్ని చెప్పడం తప్పే ఉంది. అది తప్పు కాదు, ఒకళ్ళు ఏమో ఇబ్బంది పెట్టినట్టు కాదు. వీరికి వచ్చేటువంటి పుట్టపర్తి నారాయణాచార్య గారికి రావాల్సినటువంటి జ్ఞానపీఠ అవార్డు ఆ సాయంత్రం వరకు రెడీ ఈయన పేరుతో సిద్ధమైందని, ఆ తర్వాత శ్రీనారాయణ రెడ్డి గారికి మారిందని ఒక వ్యవహారం అప్పట్లో ఉండేది. మాకు తెలిసిన మా చిన్నప్పట్లో అనుకునేవాళ్ళు. నిజాలు అవ్వచ్చు, నిజం కాకపోవచ్చు. కానీ వారు కొంచెం ఆ బాధలోనే ఇది అయ్యారు అని కూడా, అంటే వారికి చెప్పడంలో కూడా జరిగింది అని, మీకు వచ్చేసింది అని, అవార్డు మీకు ఇచ్చేశారు, శాంక్షన్ అయిపోయింది అని చెప్పిన వాళ్ళు చెప్పి పొద్దున్న పేపర్లో ఇంకో పేరు వచ్చేటప్పుడు కొంచెం మనసు బాధపడింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఏమైనా అంత తక్కువ స్థాయి ఆలోచించే వ్యక్తి కాదే మహానుభావుడు, వీటి కోసం ఆశించే వ్యక్తి కాదు. జ్ఞానపీఠం ఏంటి, నోబెల్ బహుమతి అసలు ప్రపంచంలో దేనికి లేని సరస్వతి పుత్ర అంటే ఇవన్నీ మించిపోయిన అవార్డు అది. ఈ జ్ఞానపీఠాల కన్నా సరస్వతి జ్ఞానం అంతా ఎక్కడ సరస్వతి దేవిదే కదా. కాబట్టి జ్ఞానపీఠ అవార్డు ఇవన్నీ తక్కువే ఆయన లెక్కలో. వచ్చినా కూడా తీసుకున్నా కూడా ఆయనకు తక్కువే, అది ఎక్కువేం కాదు అది. అటువంటి మహానుభావుడు సరస్వతి పుత్ర ఒక సరిపోతుంది వారికి. ఆయన చాలా గొప్పవాడు. అది ఇవాళ ఆయన జన్మదినం కాబట్టి 1914 సంవత్సరంలో నవంబర్ 28 వారు జన్మించారు అని మనకి తెలుస్తుంది. ఒకసారి వారిని స్మరించుకుందామని చెప్పి ఈ రోజున చెప్పుకోవడం జరిగింది. శుభం, సమస్త సర్వంగళాని భవంతు. జయోస్తు దిగ్విజయోస్తు. జయతు సంస్కృతం, జయతు భారతం.
యుద్ధకాండ రామాయణం 6వ సర్గలో 14వ శ్లోకం. అన్యోన్యం మతిమాస్థాయ యత్ర సంప్రతిభాష్యతే నచ ఏకమత్యే నచ ఏకమత్యే నచైకమత్యే నచైకమత్యే శ్రేయోస్తి శ్రేయః అస్తి శ్రేయోస్తి. మంత్రః సోఅధమ ఉచ్యతే. శ్రేయోస్తి దగ్గర కూడాను అకార ప్రశ్లేష రావాలి, రాపడలేదు, తిద్దుకోండి. మంత్ర సో అంటే సహ అధమః ఉచ్యతే సోధమ ఉచ్యతే. అన్యోన్యం మతిమాస్థాయ యత్ర సంప్రతిభాష్యతే నచైకమత్యే శ్రేయోస్తి మంత్రః సో అధమ ఉచ్యతే సహ అధమః ఉచ్యతే అని చెప్పాడండి. రావణాసురుడు చెబుతున్నాడు వాళ్ళతో. ఏమని? మంత్రాంగం గురించి చెప్పాడు నిన్న మొన్న. ఉత్తమమేది మధ్యమేది చెప్పుకుంటూ వచ్చాడు. అధమంలో చెప్పుకుంటూ వచ్చాడు. ఉత్తమం ఏమని చెప్పాడు? అందరూ ఒకే దాన్ని నిర్ణయించి దాంట్లో అందరు నిర్ణయించడమైనటువంటిది మంత్రం మొదటి ఉత్తమం. రకరకాలుగా మాట్లాడుకుని దాని గురించి వీటి గురించి వీటి గురించి వీటి గురించి రకరకాల తలా ఒకటి చెప్పి ఆఖరికి ఐకమత్యానికి వచ్చి ఒకదాన్ని నిర్ణయించడం రెండోది. ఇది మూడో దాంట్లో ఏం చెబుతున్నాడు? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మార్గం చెప్పి కార్యసాధనకి ఒక్కొక్కళ్ళు ఒక మార్గం చెప్పుకుంటూ వచ్చి ఏది సరి అయింది కాందయ్యి కార్యసాధనకి పనికి రాకుండా ఐకమత్యం లేకుండా తలా ఒక మాట మీదే బిగిసిపోయి ఉంటారే, దాన్ని అధమము అంటారు. అంటే అందరూ కూడా మంత్రులు అందరూ పండితులే, గొప్పవాళ్లే, అన్నీ తెలిసిన వాళ్ళే. కానీ ఒకడు ఒకటి మాట చెప్పాడంటే అదే పట్టు కూర్చుంటాడు ఆయన. ఇంకోటి ఇంకో మాట చెప్తాడు, అదే పట్టు కూర్చుంటాడు. ముగ్గురు ఉన్నారంటే ముగ్గురు మూడు మార్గాలు పట్టుకుంటారు. నాకు చెప్పిందే కాబట్టి నాకు చెప్పింది ఆచరించాలంటారు. ఎలా కుదురుతుంది? మూడు ఆచరణ చేయగదా, ఒకటే ఆచరణకు వస్తుంది. కానీ దానికి రారు వాళ్ళు, మూడింటి కలిపి ఒకే ఏకాభిప్రాయానికి రారు. అలాగుండి చివరిదాకా లేచిపోయేటువంటి వాళ్ళు కార్యసాధనకు ఉపయోగపడకుండా ఎవరికి వాళ్ళు చెప్పేసేసి ఇదే ఖాయం ఇదే ఖాయం అని చెప్పేటువంటి వాళ్ళు దాన్ని ఆ మంత్రాంగాన్ని అధమము అంటారు. మన ముగ్గురు జడ్జీలు ముగ్గురు కూర్చున్నారంటే, ఐదుగురు జడ్జీలు ఉన్నారంటే, ముగ్గురు జడ్జీలు ఉన్నారంటే ముగ్గురు భిన్నాభిప్రాయాలు అయితే కుదరదు, అందరూ ఒకే అభిప్రాయానికి రావాలి. అది రెండోది. అసలు ఎన్ని మాటలు ఎన్ని రకాలు చెప్పుకున్నా రెండోది వచ్చేదాన్ని రెండోది మధ్యకు వచ్చేది అనేది ఉండవుతుంది. అసలు అలా కాదు, వినంగానే మొట్టమొదటిగా చెప్పేయాలి ఒకేసారి. రాముడు ఉన్నాడా లేడా అని చర్చ. శ్రీరాముడు భారతదేశంలో అయోధ్య రాముడు పుట్టినరోజా పుట్టిన స్థలమా కాదా? ఇన్ని మాటలు ఉండకూడదు, ఒకటే మాట అంతే. భారతదేశం ఇది, రాముడి జన్మభూమి అంతే. ఇంక మళ్ళీ ఆలోచన చేయాల్సి అది మంత్రాంగం ఉత్తమం అవుతుంది.
అటుబడి ఇటుబడి రాముడు పుట్టాడా లేదా, అసలు ఆధారాలు తీసుకురండి, వేదాల్లో ఉన్నాయా, ఎక్కడున్నాయి రాముడి గురించి, ఎక్కడో అసలు ఈ ప్రదేశం కాని వాడిది బాబర్ అనేవాడిని పట్టుకొచ్చి ఇక్కడ పెట్టేసేసి వాడి గురించి ఇది బాబరు యొక్క శ్మశానం, బాబర్ యొక్క సమాధి అని చెబుతుంటే రాముడు ఎప్పుడు వాడు బాబుడు ఎప్పుడు వాడు అని కూడా ఆలోచించకుండా దురాక్రమణదారుడైన అని చెప్పుకుంటున్నటువంటి బాబరు సమాధి కోసమే కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వం యంత్రాంగాన్ని నాశనం చేసి దానంతా పాడు చేసి దేనికోసం, చర్చల కోసం, వాదాలు వివాదాల కోసం హిందువులైనటువంటి హిందూ సంప్రదాయంలో ఉండేటువంటి లాయర్లే దాని గురించి మాట్లాడి రాముడు కల్పితం అని చెప్పి మాట్లాడేసి వాళ్ళు పెట్టుకున్న పేరు రాముడి పేరు పెట్టుకుంటారు. అదే కల్పితం అని చెప్పేసి వాదించేసి ఆఖరికి అసలు ఉందా లేదా, ఉందా లేదా, ఉందా లేదా, 500 సంవత్సరాలు ఎప్పుడో ఒక 1000 సంవత్సరం మహా అయితే 1000 సంవత్సరాలు అనుకుందాం, అంత వేల వేల లక్షల సంవత్సరాల నుంచి రామరాజ్యము, రామము, అయోధ్య ఇవన్నీ మన దగ్గర రామాయణం కనబడుతూ ఉంటే అవన్నీ మీద అసలు ప్రశ్న వేయకూడదు. జడ్జి అనేవాడు అసలు దాన్ని తీసుకోకూడదు. న్యాయస్థానాలు రాముని యొక్క జన్మభూమి కాదు ఇది వాళ్ళు అనేవాడిని వాళ్ళ యొక్క వివాదాన్ని తీసుకోకూడదు. అసలు ఇది రాముడి జన్మభూమి అని ముందు చెప్పేయాలి వాళ్ళు, అది పద్ధతి. చెప్పలేదు ఏదో కొన్ని కారణాలు బట్టి, కానీ తర్వాత అయినా మొట్టమొదటి తీసుకున్న వెంటనే ఇది రాముడిదే అని ఒకే అభిప్రాయం చెప్పడం ధర్మం, అది ఉత్తమమై ఉండేది. అలా కాకుండా తలా ఒక మాట మాట్లాడి ఇలా మాట్లాడి ఇలా మాట్లాడి అట్లా ఆఖరికి తప్పక ఇంక ఇచ్చి తీరక తప్పని పరిస్థితుల్లో వచ్చి ఏకాభిప్రాయం అది మధ్యమం అనమాట. ఎక్కడ ఒకరు కాదని ఎక్కడ వాళ్ళు లేచిపోవడం అనేటువంటిది అసమవుతోంది. అంటే భారతదేశంలో రాముడు జన్మించిన ప్రదేశంలో, రామరాజ్యం ఉన్న ప్రదేశంలో, రామాయణం గురించి చెప్పుకున్న ప్రదేశంలో, రామాయణం చదువుకుంటున్న ప్రదేశంలో రాముడు అనేటువంటి వాడి గురించి అభూత కల్పన అని చెప్పిన వాళ్ళు కొంతమంది రాజకీయ నాయకుల ప్రతిఫలం చెప్పిన లాయర్లు ఉన్న ప్రదేశంలో ఏమన్యాయం ధర్మం అండి ఇది నిలిచేదండి? అలా ఉండకూడదు. అది చెప్పారు, మంత్రాంగం ఎప్పుడు ఇలాగే ఉండాలని చెబుతున్నాడు రావణాసురుడు. అంతటి వాడు చెప్పాడు మంత్రాంగం. అదన్నా ఆలోచించారా? కనీసం ఆలోచించలేదు. ఇదే కాదా అని అంటారు. మధురలో శ్రీకృష్ణుడు కాదా అంటారు. శ్రీకృష్ణుడు ఎప్పుడు మధుర ఎప్పుడు ఇవన్నీ ఎప్పటివి కాదంటాడు. కాశీలో రాముడు విశ్వేశ్వర స్వామి కాదు ఇంకేదో వాళ్ళ మసీదు అంటారు. దానికి అడగక్కర్లేదు, అసలు అడగాల్సిన పని లేదు. ఏమని న్యాయం అండి? న్యాయమూర్తులు అంటారు వీళ్ళందరూ. ఇదే న్యాయం అంటే? న్యాయవాదులు వీళ్ళందరూ న్యాయవాదులు అండి. ఫలానా వాడికి మీ అమ్మగారు ఫలానా మీ అమ్మగారు చెప్పింది, మీ నాన్న ఈయన అని చెప్పి దాన్ని వాదిస్తాడా వాడు? ఎలా రుజువు పట్టరాని చెబుతుందా తల్లి? చెప్పగలదా? చెప్పే అవకాశం ఉందా ఎక్కడైనా మన ప్రపంచంలో? తల్లి ఒక ఆయన్ని చూపించి ఈయన మీ నాన్న రా అబ్బాయిని కొడుకు చెబుతున్నప్పుడు దీనికి నాకు ప్రమాణం చూపించు అని మాట్లాడే మాటలు ఎలాగైతే ఉంటాయో అటువంటి రాముడు గురించి, శ్రీకృష్ణుడి గురించి, విశ్వేశ్వరుడి గురించి, కాశీ విశ్వేశ్వరుడి గురించి, ఆలయాల గురించి వాదిస్తున్నటువంటి లాయర్లకి ఇవన్నీ అర్థం కావాలి కనీసం. ఆ లాయర్ని మీ నాన్నగారి పేరేమిటిరా అంటే అడుగుతాం, స్వామి మీ నాన్నగారి పేరేంటండి? సుబ్బారావు. ఎలా అయ్యాడు? మా అమ్మ చెప్పింది. రుజువు పట్టరా.
ఏం చేస్తాడు ఆయన? దాని మీద కోర్టులు వేస్తాను నేను, ఫలానా వాడి కుమార్తె కాదు కాదు అని కోర్టులు వేస్తాను. రుజువు చూపించమని చూద్దాం. ఆయన ఏమడు? ఏమిటండి పిచ్చి మాటలు, అక్కర్లేని సమాధానాలు ఇవన్నీను. ఇదే చేయాల్సిన ధర్మం అంటే? న్యాయాధిపతులు ఉన్నవాళ్ళు, న్యాయవాదులు ఉన్నవాళ్ళు న్యాయాన్ని వాదించాలి. కానీ అసలు మన భారతదేశంలో న్యాయవాద వ్యవస్థ లేదండి. మొదటి నుంచి మన భారతదేశంలో ఎక్కడ న్యాయవాదులు ఎక్కడ లేరు. చెప్పుకున్నవాడు, కష్టపడ్డవాడు, వాడు ఎవరికైతే వాది అయ్యాడు, ఎవరికి బాధపడిందో బాధితుడు చెప్పుకుంటున్నాడు వెళ్ళి, అది అక్కడికి వెళ్ళి నిర్ణయిస్తున్నారు, అయిపోతుంది, అక్కడ క్లియర్ అయిపోతుంది అంతే. వాళ్ళని పిలిచి మాట్లాడుతున్నారు, మాట్లాడి చెప్పేస్తున్నాం జడ్జి గారు ఒకళ్ళే. న్యాయం వాడి పక్కన ఒకటి వకాల్తా పుచ్చుకుని రావటము, ఈయన పక్కన ఇంకోటి వకాల్తా పుచ్చుకుని రావటము, న్యాయవాదులు వాదిస్తే కానీ కోర్టులో కేసులు తీసుకోకపోవటము, నువ్వు వాదించడానికి వీల్లేదయ్యా, జడ్జి లాయర్ వాదించాలయ్యా అంటే లాయర్ని పెంచాలమ్మా, వాదించాలి కాదు, నువ్వు లాయర్ని పెంచాలయ్యా అని చెప్పడం అది అదే పద్ధతి. వాడి బాధ వాడు చెప్పుకుంటున్నాడు, దాంతో న్యాయం వినవయ్యా నువ్వు, అది ఆలోచించు. అంతేగాని వాదంలో పడిన ఆలోచన, పందిని చూపించి నంది అని మంచిగా చెప్పగలిగే గొప్ప వాళ్ళని పట్టుకుని అది పట్టుకుని అర్థం చేసుకోకూడదు మనం. పందిని పందిగా చూపించాలి, నందిని నందిగా చూపించాలి. మళ్ళీ వీళ్ళకి మళ్ళీ ఒక లాయర్ ఒక క్షణానికి ఒక నిమిషానికి కొన్ని కోట్లుట డబ్బులు ఇచ్చేది కూడా ఏమన్యాయం అర్థం కాదు ఇది. వాడు న్యాయవాదులా? ఇదండి న్యాయం అంటే? దానికోసం అంటే కోట్లు పెట్టి కొనుక్కోవడం న్యాయం అంటే? లేకపోతే న్యాయం న్యాయం కాదా? ఉండవలసిన న్యాయం న్యాయం అవుదా? అసో అది కృష్ణ జన్మభూమి కాదా మంది? అయోధ్య అయ్యో రాముడిది కాదా? కాశీ విశ్వేశ్వరుడి కాశీ కాదా? ఆ జ్ఞానవాపి వాళ్ళదట. జ్ఞానం అనే పేరే మంది అసలు. వాపి పేరు సంస్కృత పదం ఉంది. జ్ఞానవాపి వాళ్ళకి ముస్లింకి ఎలా వెళుతుందండి? అర్థం ఉండక్కల ఆ మాత్రం ఆలోచించే వాళ్ళకి జ్ఞానవాపి అంటున్నాను మళ్ళీ. జ్ఞానపదము సంస్కృత పదము, వాపి సంస్కృత పదము. జ్ఞానవాపి అనే పేరు, ఆ పేరు ముస్లిమ్స్ ఎలా వెళ్తుంది అనేది మాదానికి వాదిస్తారు వాళ్ళు. ఈ జడ్జీలు కూడా ఎందుకు తీసుకుంటారండి? దీన్ని అసలు ఎందుకు పుచ్చుకోవాలండి వాళ్ళు? ఇది అధర్మము. ఇది చెప్పింది రావణాసురుడు చెప్పింది ఇదే. రావణాసురుడు రామాయణంలో యుద్ధకాండలో తన మంత్రులను కూర్చోబెట్టుకుని మంత్రాంగం ఎలా ఉందో చెబుతున్నాడు. అందుకని చెప్పాను ఈ మాట, ఇలా ఉండకూడదు అని చెప్పాడు. ఆయనే చెప్పాడు రావణాసురుడే. కానీ మన వాళ్ళకి తెలివితేటలు ఎవట ఇంకా దాన్ని వాదిస్తూనే ఉన్నారు. దానికోసం ఒక 100 మంది చేరతారు, ఒక 100 మంది లాయర్లు వచ్చేస్తారు. అంతమంది అంటే అంత ఒక్కొక్కళ్ళు కొన్ని కోట్లు ఇచ్చి, అంటే అంత కోట్లు పెట్టి కొనుక్కుంటే కానీ రానిది న్యాయమా? ధర్మంగా మాట్లాడే ఒకడు మాట్లాడితే సరిపోదా ధర్మాన్ని చూపించేందుకు? వేదాలు ఉపనిషత్తులు పురాణాలు సరిపోవా మనకి? ఇంకా వాదిస్తూనే ఉంటారా? ఇంకా దాన్ని కొలగొడదాం అంటూనే ఉంటారా? అది తప్పు అని చెప్పాడు రామాయణంలో యుద్ధకాండలో శ్రీరామచంద్రుడు మన యుద్ధం మీద యుద్ధానికి వచ్చినప్పుడు రావణాసురుడు చెప్పిన మాటలు ఇవన్నీ నేను, ఇవి నా సొంత మాటలు కాదండి. కనుక ఇలాంటి సన్నివేశాల్లో ఇలా ఉంటుంది. అది అధమాధమము, ఆ మంత్రాంగాన్ని అధమము. ఒక్కొక్కళ్ళు తన ప్రకారంగా చెప్పుకుని అసలు దాని విషయం తేల్చకుండా కార్యసాధనకు ఉపయోగించకుండా ఉండే దాన్ని అధమము అంటారని చెప్పి రావణాసురుడు చెప్పాడు. స్వస్తి.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.